హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో కేఆర్పురంలో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ Kurtis కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. కుర్తీస్లో కూడా ఈరోజు మనము డిజైనర్ kurti sets కలెక్షన్ అయితే చూస్తున్నాము. వీటి ప్రైస్ వచ్చేసరికి eleven hundred and twenty five rupees పడుతుంది. సో మనకి వైట్ కలర్లో అయితే వచ్చిందండి. సేమ్ కలర్ టోన్లోనే మనకి బాటమ్ అలాగే దుప్పట్టా ఇచ్చారు. వీటిలో చాలా కలెక్షన్ అయితే ఉంది. హోల్సేల్ ప్రైస్కే రీటైల్గా సేల్ చేస్తున్నారు. అండ్ ఇది నెక్ పార్ట్ చూడండి, అండ్ స్లీవ్స్ కూడా చూడొచ్చు. మనకి కుర్తీ అంతా కూడా చిన్న చిన్న బూటాస్ కూడా వచ్చాయన్నమాట. అండ్ దీనికి ఏంటంటే దుప్పటా చూడండి ఎంత గ్రాండ్ అండ్ బ్యూటిఫుల్గా వచ్చిందో, కట్ వర్క్ వచ్చేసేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక కలర్ అండి. సో సేమ్ వీనెక్ ప్రెజెంట్ మనకి ట్రెండింగ్లో ఉంది కదా, సో వీనెక్లోనే ఎక్కువ చూపించడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను నార్మల్ సైజెస్ చూపిస్తున్నానండి. మీకు నార్మల్ సైజెస్ వద్దు, ప్లస్ సైజెస్ కావాలి, like three X L, four X L ఇలా కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఇవే డిజైన్స్ ఉంటాయి, ఇంతకంటే మంచి డిజైన్స్ కూడా మీకు ప్లస్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఇది చూడండి, మనకి కాంట్రాస్ట్ లైట్లో దుపటా వచ్చింది. ఇలా చాలా కలెక్షన్సే ఉన్నాయండి, ఒకటి కాదు. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్లో ఉంది. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది, విత్ లైనింగ్ వచ్చేసింది. అండ్ దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో దుపట్టా అలాగే కాంట్రాస్ట్ కాంబినేషన్లో బాటమ్ ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఏ కుర్తీ సెట్ అయినా కూడా eleven hundred and twenty five rupees పడుతుంది అనమాట. సో చాలా బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్ అండి. premium quality kurti sets ఇవన్నీ కూడా. అండ్ దీని దుపట్టా చూడండి ఎంత బాగుందో. సో లైట్గా మనకి వీవింగ్ వచ్చింది, అలాగే సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. బ్లూ, గ్రీన్, గ్రే కలర్, ఇలాగా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.